బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము మనసు యొక్క శక్తులు ని ఎలా జాగృతం చేసుకోవాలి, దానికి ఉపాయాలు అనంత్ భాయ్ ద్వారా 1371 లైవ్ ఎపిసోడ్లో ఫస్ట్ పార్ట్లో మనము ఈ యొక్క విశేషమైన క్లాసును తెలుగులో తెలుసుకుందాము. చాలాసార్లు మనసు యొక్క శక్తి గురించి మనం స్టోరీస్ విన్నాం, తెలుసుకున్నాము. అయినప్పటికీ చాలా రకాలుగా అనుభవాలు కూడా ఉంటూ ఉంటాయి, ఇంకా తెలుసుకోవాల్సినవి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ విషయం గురించి మనము చర్చించుకుందాము అంటున్నారు అనంతభాయ్. మనసు యొక్క శక్తి అంటే ఏంటి? మనసు యొక్క శక్తి గురించి సోర్సు అనగా ఆత్మయే కదా. మనసు యొక్క శక్తి సోర్స్ ఏంటి? ఆత్మ. ఎంతవరకు అయితే ఆత్మ జాగృతం కాదో అంతవరకు మనసు అనేది పనిచేయదు. ఏదైతే జ్ఞాని ఆత్మలు ఉన్నారో వారికి దీని గురించి తెలుసు. కానీ అందరికీ జ్ఞానం మీద విశ్వాసం అనేది ఉండదు కదా. అజ్ఞాని ఆత్మలు కేవలం మనసు పైన ఫోకస్ చేస్తూ ఉంటారు. కానీ జ్ఞాని ఎవరైతే ఉన్నారో ఆత్మ పైన ఫోకస్ చేస్తూ ఉంటారు. ఆత్మ యొక్క శక్తి జాగృతం అవుతే ఆత్మ యొక్క పవరు ఏదైతే ఉందో అది మనసుని నడిపిస్తూ ఉంటుంది. అదే బుద్ధికి పవరు ఇస్తూ ఉంటుంది. అదే ఎలక్ట్రిసిటీని ఇస్తుంది, అంటే ఎనర్జీని పవర్ని ఇస్తుంది. అదే సంస్కారాన్ని నడిపిస్తుంది. మనసు, బుద్ధి, సంస్కారము మూడు కూడా నడిచేది ఆత్మ ద్వారానే. ఆత్మ యొక్క సూక్ష్మ ఆర్గన్స్ అని కూడా చెప్తూ ఉంటారు కొందరు. ఆత్మ యొక్క పవరు అల్టిమేట్గా మనకు మనసు నడుస్తూ ఉంటూ ఉంటుంది. మనసుని నడిపించేది ఆత్మ అంటారు. ఇది జ్ఞానం పైన విశ్వాసం ఉన్న వాళ్ళ యొక్క ఆలోచన. కానీ అజ్ఞాని వారిని వారు వేరు విధంగా వేరు వేరుగా దీన్ని తర్కిస్తూ ఉంటూ ఉంటారు. కాబట్టి దీని గురించి మరి జ్ఞాని ఆత్మశక్తుల్ని, మనసు యొక్క శక్తుల్ని ఏ విధంగా అర్థం చేసుకుంటారు, అజ్ఞాని మనసు యొక్క శక్తుల్ని ఎలా అర్థం చేసుకుంటారు అనేది ఉదాహరణ రూపంలో ఉపనిషత్తులు, వేదాల్లో, పురాణాల్లో ఏం చెప్తుందో తెలుసుకుందాము అని అంటున్నారు అన్నయ్య. ఎలా శక్తి నష్టమవుతుంది? మనసు యొక్క శక్తి, ఆత్మ యొక్క శక్తి ఎలా నష్టమవుతుంది? ఎలా శక్తిని ఎలా జాగృతం చేసుకోవాలి? యువకులైతే ఎలా తమ శక్తిని జాగృతం చేసుకుంటారు?
అనేది ఈరోజు ఎపిసోడ్లో మనము ఇంపార్టెంట్గా మాట్లాడుకున్నాము. మనసు యొక్క విషయం లోతుల్లోకి వెళ్తూ ఉన్నట్లయితే తప్పకుండా మనకు ఈ ఎపిసోడు బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. కొత్త ప్రగతి వైపుకు వెళ్ళటానికి దోహదం కూడా చేస్తుంది. మీ యొక్క జీవితంలో మీ యొక్క శక్తులను జాగృతం చేసుకోగలుగుతారు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క న్యూస్ని తెలుసుకోండి. వెబ్సైట్లోకి వెళ్ళి Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి బెల్ బటన్ నొక్కితే రోజు బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు కూడా మీ మొబైల్కి వస్తూ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇంకా ఈరోజు మనం ఈ యొక్క ఆర్టికల్ గురించి, దీనిలో పాయింట్స్ గురించి, టాపిక్స్ గురించి కూడా మనము తెలుసుకుందాము. ఇంకా మనసు యొక్క శక్తుల గురించి తెలుసుకోవాలి అంటే ఇది చాలా గొప్ప రహస్యమే. మరి వేదాల్లోనూ, ఉపనిషత్తుల్లోనూ, గీతలోనూ, విజ్ఞానంలోనూ కూడా అందరూ దీన్ని స్వీకరిస్తూనే ఉంటారు. మనసు గురించి అందరూ ఆలోచిస్తూ ఉంటారు. శక్తి గురించి కూడా మరి ఏంటా అనేది చింతన చేస్తూ ఉంటారు. ఈ ప్రపంచంలో, ఈ యొక్క సృష్టిలో ఆత్మ యొక్క గతి, మరి ఈశ్వరుతోటి కలుసుకోవటం, ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఈ మస్తు ప్రపంచంలో సృష్టి, సంసారం, రచన, మనసు యొక్క ఆవశ్యకత, ఆత్మ యొక్క గతి, మనము అంతమతి సోగతిగా ఏదైతే తెలుసుకుంటూ ఉంటూ ఉంటారో అది మానవ జీవితానికి చాలా అవసరము. అంటే మనం ముందు మనసును బట్టి మన యొక్క గతి, బుద్ధిని బట్టి గతి అంటూ ఉంటారు. ఆత్మ యొక్క గతి మనసు పైన ఆధారపడే ఉంటుంది. ఎప్పుడైతే మనసు అన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటుందో ఆ వైపుకే వెళ్తూ ఉంటుంది. ఆత్మగతి ప్రభావితం చేస్తూ ఉంటుంది. మనసే బంధనకు కారణము, మనసే మోక్షమునకు కారణమని మనం చాలాసార్లు కూడా చెప్పుకున్నాము. ఈశ్వరుని కలుసుకోవటం అనేది కూడా దీని ద్వారానే. ఈశ్వరుని కలుసుకోవాలి అంటే ఈరోజు చాలా గుహ్యమైనటువంటి విషయం అర్థమవుతుంది. మనసు అనేది ఏది కూడా మరి పట్టేది అంటే మన్ జీతే జగజ్జీత్ అంటూ ఉంటారు. అది మనసుకు తాకాలి అంటూ ఉంటారు. మనసును జయిస్తే విశ్వాన్ని జయించినట్లే. ఇది మనసు అంటే ఒక సూక్ష్మమైన ఊర్జ, సబ్టైల్ ఎనర్జీ ఫీల్డ్, ఆత్మ యొక్క ఉపకరణ ఇది. ఏదైతే మనం ఆలోచిస్తూ ఉంటామో, ఊహిస్తూ కల్పన చేస్తూ ఉంటామో, సంకల్ప వికల్పం చేస్తూ ఉంటామో అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. మనసు లేకుండా ఆత్మ అనుభవం అనేది కూడా కానే కాదు.
మనసు లేకుండా ఆత్మ మరి ఏ విధంగా గ్రహించగలుగుతారు? మనసును లగ్నం చేయటం మనసు ఆత్మ యొక్క పార్ట్ కాబట్టి కనుక ఫస్ట్ దీన్ని తెలుసుకోవాలి. ఇది తెలుసుకోకపోతే అజ్ఞానంలోనే ఉంటూ ఉంటారు. మీ మనసే మీకు మిత్రుడు, మీకు మనసే మీ శత్రువు అంటూ ఉంటారు. మనసు స్వస్థంగా ఉంటే మరి శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. లేకపోతే మనోవ్యాధిగా ఉంటే, మానసికంగా అస్వస్థంగా ఉంటే, మెంటలీగా డిప్రెషన్లో ఉంటే అన్ని రోగాలకి ఇదే కారణం అని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి మనసును శుద్ధి చేసుకోవాలి అంటారు. అప్పుడే ఆత్మ అనుభూతిని కూడా పొందగలుగుతూ ఉంటారు. మనసు యొక్క శక్తి ఇప్పుడు ఫస్టే గ్రహించడం జరుగుతుంది. ఇమాజినేషన్ పవర్ కూడా, ఊహాశక్తి కూడా మనసుకు తెలుస్తూ ఉంటుంది. భవిష్యత్తు కూడా తయారయ్యేది దీని ద్వారానే. ఇవి చాలా చాలా పెద్ద విషయాలు అనుకొని ఈ రోజుల్లో అందరూ వదిలేస్తూ ఉంటారు. కానీ ప్రపంచం మొత్తం కూడా దీని చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఊహించండి, కల్పన చెయ్యండి, అస్తిత్వంలోకి రండి, కల్పన చెయ్యండి, అస్తిత్వంలోకి తీసుకురండి అని చెప్తూ ఉంటారు. మనసుని కల్పన చెయ్యాలి, భవిష్యత్తు కల్పన జరుగుతూ ఉంటుంది అని. అంటే ఏదైతే మనసు అస్తిత్వంలోకి తీసుకొని వస్తూ ఉంటారో అదే ఊహ మీకు నిజమైపోతూ ఉంటుంది అంటున్నారు. ఆ అస్తిత్వంగా అదే తయారవుతుంది అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇదే బ్రహ్మ యొక్క శక్తి. మనసుతోటే, సంకల్పంతో బ్రహ్మ కూడా సృష్టి రచన చేశారు అని చెప్తారు. ఈ రోజుల్లో సైంటిస్టులు కూడా అదేగానేది థాట్ పవర్, మైండ్ పవర్ అని కూడా కన్సీవ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ the mind can conceive, it can achieve అని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఏదైతే మీ మనసు ఆలోచిస్తుందో మీకు అదే ప్రాప్తిస్తుంది అంటూ ఉన్నారు. మీ ఊహ అదే సంకల్పం విశ్వం కూడా మీకు ఇస్తుంది, భగవంతుడు కూడా ఇస్తారు. సంకల్ప శక్తినే థాట్ పవర్ ఆఫ్ ఇంటెన్షన్ అని కూడా అంటారు. ఇంటెన్షన్ అంటే సంకల్ప శక్తి. మనసు ఒకసారి అదే నిర్ణయించుకుంది అంటే అదే అయిపోతూ ఉంటారు. నేను బ్రహ్మ కావాలి అంటే ఆత్మతో పరమాత్మ కావాలి అని ఆత్మను పరమాత్మతోటి జోడింప చేయటం జరుగుతుంది. ఇది చాలా గుహ్యమైన విషయం. ఋషి తపస్వీలు యోగులు కూడా తమ సంకల్ప బలంతో అసంభవ కార్యంని కూడా సంభవం చేశారు. తమ వైపుకు ఆకర్షింప చేసుకున్నారు. అంటే అట్రాక్షన్ పవర్ మనసుకి ఉంటుంది అని ఆలోచన చేశారు. అదే ఊర్జ ఆకర్షితమవుతుంది. మనసు ఎలా ఆలోచిస్తుందో అదే ఊర్జ ఆకర్షితమవుతూ ఉంటుంది.
లా ఆఫ్ అట్రాక్షన్ అని ఏ విధంగా ఒక సిద్ధాంతాన్ని తయారు చేశారో ఇది కూడా ఆధ్యాత్మిక లా అన్నమాట. ఏదైతే మీరు భయంతో ఆలోచిస్తూ ఉంటారో, భయం ప్రకటితమవుతూ ఉంటుందో అదే తయారవుతుంది. కానీ విశ్వాసంతో అది మంచి జరుగుతుంది. పాజిటివ్ ఆలోచన చేస్తే ఆ సంకల్ప శక్తి తోటి అంతా పాజిటివ్ అవుతూ ఉంటుంది. అంటే దాని తర్వాత క్రియేటివిటీ పవర్ అనేది, సృజన శక్తి కూడా మీ లోపల ఉద్భవిస్తుంది. ఆ పూర్తి బ్రహ్మాండం మొత్తం కూడా మనసు యొక్క సంకల్పంతోటేగా తయారైంది. మైండ్ బోర్న్ యూనివర్స్ ఉపనిషత్తుల్లో కూడా ఇదే మాట చెప్పారు. మనసా సంకల్పిత సృష్టి అని. మనసా సంకల్పిత సృష్టి, మనసు సంకల్పించింది కనుకే బ్రహ్మ సంకల్పించాడు, ఈ సృష్టి జరిగింది అంటూ ఉంటారు. పూర్తి బ్రహ్మాండం కూడా సృష్టి ఇలాగే తయారైంది. ఇప్పుడు కూడా గుజరాత్లో ఒక వీడియో కూడా దాంట్లో చెప్తూ ఉన్నారు. పటేల్ ఎవరో అంటే ఆ వీడియో ద్వారా కూడా అందరికీ సందేశం అనేది అందుతూ ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. ఉపనిషత్తుల్లో, వేదాల్లో, శాస్త్రాల్లో కూడా రాశారు. బాపూజీ కూడా బేహద్ జ్ఞానంలో ఏదైతే మనసు యొక్క శక్తి గురించి కూడా చెప్పారు. కఠోపనిషత్తులో కూడా అన్నారు, ఆత్మ ఆత్మ ఆత్మానాం స్థిర్ విద్యతి అంటూ. అంటే ఏంటి, విద్య మొత్తం కూడా శరీరం అంటూ చెప్తూ ఉంటూ ఉంటారు. బుద్ధి మనః ప్రాగ్ అని అంటూ ఉంటారు. కాబట్టి బుద్ధి సారథిగా అవుతుంది, ఆత్మ రథి అవుతుంది. అంటే మనసు గుర్రం సంకెళ్ళులాగా దాన్ని పట్టేయాలి. ఇది చాలా గొప్ప విషయం. ఎక్కడ శరీరము రథము, ఆత్మ రథి, బుద్ధి సారథి, మనసు లగాం. అంటే మనసుని మీ యొక్క ఆధీనంలో పెట్టుకుంటే ఆత్మ గమ్యం వరకు కూడా చేరుకోగలుగుతూ ఉంటారు. ఇది చూడండి ఎంత గొప్ప విషయము. మనసు యొక్క మహత్యాన్ని ఇక్కడ ఎంతో చక్కగా వర్ణించారు. గీతా భాగవతంలో కూడా, భగవద్గీతలో కూడా 6:5లో కూడా మనిషి స్వయం తమ ఉద్ధరణ చేసుకోవచ్చు అని అన్నారు. మనిషి యొక్క గతిని తీసుకోండి. ఇక్కడ సబ్జెక్ట్ అండ్ కండిషన్ ఏమిటి అంటే మనుషు స్వయం తమ యొక్క ఉద్ధరణ జరుగుతుంది అని, మనసుని జయించాలి అని. ఆధునిక విజ్ఞానము, న్యూరో సైన్స్, క్వాంటమ్ దృష్టితోటి చూసినా కూడా మస్తిష్కంలో ఉన్న న్యూరాన్స్ మనసు యొక్క ఆలోచనలను ఎలక్ట్ ఎలక్ట్రానికల్ సిగ్నల్స్ అని కూడా చెప్తూ ఉంటారు. అవే మైండ్ లోపల నుంచి సిగ్నల్స్ని బయటికి పంపిస్తూ ఉంటుంది. మస్తిష్కంలోని న్యూరాన్స్ మనసు యొక్క ఆలోచనలను ఎలక్ట్రికల్ సిగ్నల్స్ రూపంలో బయటికి పంపిస్తూ ఉంటుంది. క్వాంటం భౌతికంగా అనుకుంటూ ఉంటారు. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే చైతన్యం నుండి రియాలిటీ తయారవుతుంది. అనగా మనసు ఏదైతే చూస్తూ ఉంటుందో అదే సత్యం అనిపిస్తూ ఉంటుంది. కానీ పరమ సత్యం ఏదైతే మరి బుద్ధి ద్వారా చూస్తూ ఉంటారో అది అబ్జర్వ్ ఏదైతే చైతన్యం చేస్తూ ఉంటుందో రియాలిటీ ఏదో తెలుసుకుంటూ ఉంటుంది. ఏదైతే అబ్జర్వ్ చేస్తూ ఆలోచన చేస్తూ ఉంటారో అదే రియాలిటీగా అవుతుంది, స్ప్లిట్ గన్గా అవుతుంది. ఎగ్జాంపుల్గా మనము అదే చెప్పుకుంటున్నాం. అబ్జర్వ్ చూస్తూ ఉంటూ ఉంటాం. ఎలక్ట్రాన్ ఏంటి, అసలు న్యూరాన్స్ ఏంటి, ప్రోటాన్స్ ఏంటి, ఇవన్నీ కూడా కణ సిద్ధాంతం అనుసారంగా మనం ఏదైతే వింటూ ఉన్నామో అదే మనకు తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, బాపూజీ కూడా చెప్తుంది, మనసు బ్రహ్మాండం నుండే వచ్చేటువంటి తేజము. అనగా మనసు పరమాణువు కంటే కూడా సూక్ష్మమైనది. ఆత్మ మనసుని బ్రహ్మ చైతన్యంతో జోడించినట్లయితే ఆ సమయంలో మృత్యువు మాయ అన్నిటినీ దాటుకొని వెళ్ళిపోగలుగుతూ ఉంటుంది. చూడండి ఎంత అద్భుతమైన మహావాక్యం చెప్పారు. మనసు బ్రహ్మాండం కంటే కూడా చాలా స్పీడుగా పోయేది. క్రియేటర్ ఈ యొక్క విషయాన్ని ఇక్కడ అర్థం చేసుకోవాలి. పరంపరం ఆత్మలైతే చక్కగా అర్థం చేసుకుంటారు. మరి ఇక్కడైతే మనసు బ్రహ్మాండం కంటే తేజ్ స్పీడ్ అయినది, పవర్ అయినది అంటే మనసు పరమాణు కంటే సూక్ష్మమైనది అని ఆత్మ మనసుకు బ్రహ్మ చైతన్యంతో జోడించండి అంటే అర్థము చాలా డీప్గా బేహద్దుగా ఆలోచించినట్లయితే ఇక్కడ మీకు విషయం అనేది అర్థమవుతూ ఉంటుంది. మీ యొక్క పరంపరం ఆత్మగా మీరు అయిపోతూ ఉంటారు. అంటే ఏంటి, మనసు చంగుల్ నుండి బయటపడగలుగుతూ ఉంటూ ఉంటారు. ఇది చాలా అవసరం. అన్ని లోకాల్లోనూ అన్ని ఆయాముల్లోనూ బ్రహ్మాండం యొక్క యాత్ర మనసు సంకల్పంతో సంభవం అవుతుంది కదా. అన్ని లోకాలకు, అన్ని డైమెన్షన్లోకి, అన్ని స్తరాల్లోకి బ్రహ్మాండం యొక్క యాత్ర మనసు యొక్క సంకల్పంతో అని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు జ్ఞాని అవుతూ ఉంటారు. ఆత్మ యొక్క శక్తి సంకల్పంలో మరి ప్రవేశిస్తూ ఉంటుంది. అప్పుడు ఆ సంకల్పం ద్వారా మనసు ఫలీభూతం అవుతూ, ఆ సంకల్పం ఫలీభూతం అవుతుంది, ఆ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. పూర్తిగా మనము దీన్ని తెలుసుకొని ఆ సంకల్ప శక్తిని సరిగ్గా ఉపయోగించుకుంటే ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తుంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఆ సంకల్పమునకు శక్తి ఆత్మ నుండే వచ్చింది. కానీ మనసు ఏదైతే ఉందో అది తన యొక్క శక్తి ప్రధానమైనది, దాన్ని హెల్ప్ చేస్తూ ఉంటారు. మనసు యొక్క బలం మనసుకు అదే బలాన్ని ఇస్తూ ఉంటుంది. లేకపోతే మరి మానసికంగా కృంగిపోవటము అంటే ఆత్మలో పవర్ లేదు, ఆత్మ నుండి మనసుకు శక్తి అందటం లేదు. సంకల్పం అయితే చేస్తూ ఉంటారు, కానీ ఆత్మకే పవర్ లేకపోతే సంకల్పానికి పవర్ ఎలా వస్తుంది? ఒక పీలర్ యొక్క పని అదే కదా. ఇంటిని ఇప్పుడు స్లాబ్ వేస్తాము, ఒక పిల్లరు పని చేయలేకపోతే మరి ఇల్లు చెత్త సరిగ్గా నిలుస్తుందా? ఒక్క పిల్లరు కూడా పని చేస్తున్నట్టే కదా. ఇవన్నీ కూడా పిల్లర్స్. సంకల్పం స్థిరంగా నిలబడటం ఈ పిల్లరు మనసు యొక్క శక్తితోటి నిలబడుతూ ఉంటుంది. మనసు సహయోగం చేస్తూ ఉంటుంది కూడా. అంటే సంకల్పంలో మీ యొక్క మనసు జోడించటం జరుగుతుంది. సంకల్పం దృఢంగా ఉండాలి. సంకల్పం పైన తమ యొక్క పని జరుగుతూ ఉండాలి. మనసు అక్కడతోటి మరి తెలుస్తూ ఉంటుంది. సంకల్పం అక్కడే అక్కడే కట్ అయిపోవాలి. కొన్ని చోట్ల మనసు సంకల్పాన్ని పూర్తి చేయలేదు. అన్ని లోకాలకి ఆయాంలోకి బ్రహ్మాండం యొక్క యాత్ర మనసు సంకల్ప శక్తితోటి సంభవమైన ఆత్మలో పవరు దానికి ఇస్తేనే అది వేరువేరు శక్తులుగా డివైడ్ అయ్యి ఆ శక్తితోటే ప్రయాణం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి నాలుగు శక్తులుగా నేను చెప్తూ ఉన్నాను. ఈ నాలుగు శక్తుల యొక్క వివరణ ఫస్ట్ కల్పనా శక్తి. ఇదేంటో ఇక ముందు ముందు సాధనతోటి ఏ విధంగా ఉంటుందో అది తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. ధన్యవాదాలు, నమస్తే.